ఈ ప్రభుత్వం గురించి చెప్తారా సార్?
ఏం లేదమ్మా, ఆయన నవ- నవరత్నాలు పెట్టాడు కదా, ఆ, నవరత్నాలు పెట్టాడు కదా, అది ప్రజలకి అన్ని విధాలుగా అన్నీ అందుతున్నాయి.
గట్టి మాట్లాడండి.
ఆయన పెట్టిన పెట్టిన ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకు చేరుతుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు.
అంటే అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి లేదు, సంక్షేమం లేదని ప్రతిపక్షాలు అంటున్నారు.
అది మామూలుగా అంటుంటారు, ప్రతిపక్షాలు అంటుంటాయి, ఏం పెద్ద విషయం కాదు. జనం తెలుసుకున్నారు కదా, జనం వేస్తారు కదా ఓటు, వాళ్ళతో పని ఏముంది, వాళ్ళు మామూలుగానే మాట్లాడుతుంటారు ఎవరైనా
అంటే ప్రతిపక్షాలు డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు పదిసార్లు పదే పదే అంటున్నారు.
అని అంటుంటారుగా. ఈ సహజంగా ప్రతి పార్టీ అనేది ఈ అధికారంలో ఉన్న పార్టీని ప్రతి పార్టీ విమర్శిస్తుంటుంది. ఆ మాత్రం ప్రజలకు తెలుసు కదా, ఏం చేస్తున్నాడా, మంచి చేస్తున్నాడా, చెడు చేస్తున్నాడని. జగన్కే ఎందుకు వేస్తా అంటున్నారు ఓటు, మంచి బట్టే కదా.
లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగుకి సీఎం టచ్ అయిన అంటున్నారు అసలు.
ఇవన్నీ ఉత్తి మాట్లాడి మూడు నాలుగైదు పార్టీలు కలిసి ఒక పార్టీ మీద ఫైట్ చేయటం, ఒకరిని నలుగురిని కొట్టేలాగా మంచోడిని చేసే దుర్మార్గమైన పనులు అయ్యి అవన్నీ కరెక్ట్ కాదు.
గతంలో రోడ్లు ఏమన్నా, ఇప్పుడు గతంలో రోడ్లు ఏమన్నా సార్ మీ- మీరు ఏరియా రోడ్లు?
బాగున్నాయి, చాలా బాగున్నాయి, బాగా కట్టారు రోడ్లు కూడా.
అదే ప్రతిపక్ష పార్టీలు గో రోడ్లన్నీ గుంతగుంట రోడ్లు ఉన్నాయి చూపించి దాన్ని
ఎక్కడెక్కడయో చూపించి ఇక్కడ ఎక్కడ చెప్తున్నారు కానీ ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాకు తెలిసి విజయవాడ సిటీలో ఆడ ఏం లేవు అండి. చక్కగా రోడ్లు వేసారు, నిర్మాణం జరుగుతుంది, బాగుంది.
అంటే నెక్స్ట్ ఇదే ప్రభుత్వం ఎన్ని ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యేలు కూడా మా క్యాండిడేట్ మార్చి కొత్త కొత్త క్యాండిడేట్కి ఇచ్చే అవకాశం ఇచ్చారు.
వస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. ఎమ్మెల్యేతో ఏముందండి, జగన్ ముఖం చూసి, రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి ప్రజలు వాళ్ళు చేసే పనులు విధానాల మీద ఓట్లు వేస్తున్నారు.
అంటే ఫ్యూచర్లో ఆసిఫ్ గారు మంచి అని.
మంచి వ్యక్తి ఆయన, కుర్రోడు మంచివాడే, ఆయనకు వేసినా అభ్యంతరం లేదు, ఆయనకే వేస్తారు, జగన్కే వేసేది అందరూ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఓన్లీ ఒక కార్పొరేట్ ఇంజిన్ తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యే ఇంజిన్ ఇస్తున్నారు, మంచి లైఫ్ ఇస్తున్నారు.
అదే ఉంది, మంచోడికి ఇవ్వాలనే కదా, చెడ్డోళ్ళందరినీ తొలగించి మంచోళ్ళు కావడానికి ఆయన ప్రయత్నం.
గతంలో కంటే బీజేపీ ఇది బీసీలకి పెద్దపీఠం వేశారని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడేంటి ఫస్ట్ నుంచే వేస్తున్నాడు. బీసీలకి ఏంటి, ఎస్టీలకి ఏంటి, మైనార్టీలకి ఏంటి, అందరికి కూడా అతను చేస్తూనే ఉన్నాడు కార్యక్రమాలు.
మైనార్టీ
ఇవాళ కొత్తగా వేసేది ఏముంది
ప్రతిపక్ష పార్టీలు బీజేపీలకి ఎలా తొక్కేస్తున్నారు, ఎస్సీలను తొక్కేస్తున్నారు.
అసలు? బీజేపీ అంటే ఒక మతతత్వ పార్టీ కదండి, ముస్లింకి వ్యతిరేక కదా. ఆ పార్టీతో వీళ్ళు కూడడం ఏంటి, ఇది కరెక్ట్ కాదని ప్రజల అభిప్రాయం.
గత ప్రభుత్వంలో పింఛనీ కోసం తెల్ల నాలుగింటికి వెళ్ళి స్కూల్లో కాపలా కాసేవాడు, ఇప్పుడు తెల్ల నాలుగు ఐదింటికి ఇంటికి వచ్చి పింఛను ఇస్తున్నారు.
అవును, వాస్తవంగా మరి
సచివాలయ సంస్థ, వాలంటీర్ సంస్థ ఎలా బాగుందా వాళ్ళ
బాగుంది, బేస్గా ఉంది.
జగన్మోహన్ రెడ్డికి ఫుల్ మద్దతు ఇస్తారా సార్ మీరు?
నేనేంటండి, ప్రజలందరూ ఇస్తారు, నేను ఒక్కడిని ఇవ్వడం ఏంటి? ప్రజా అభిప్రాయం, ప్రజాసేకరణ అది. అందరూ అలాగే ప్రజలు మనిషి జగను, అందరూ కూడా జగన్ కావాలని కోరుకుంటున్నారు.